లేడు. ఎందుకని అంటే ఇక్కడ ఇంతే ఇచ్చారు కదా, పెద్ద చెప్పవలసిన అవసరం ఏముంది అనిపిస్తుంది. విద్యకి పెద్ద ప్రమాదం లోభం. లోభము లేకపోతే ఎంత సంతోషంగానో మాట్లాడతాడు. ఆయన ఎంత కష్టపడి నేర్చుకున్నాడో దానితో సంబంధం ఉండదు. ఆవు చూడండి, ఎక్కడో పుట్టల మీదకెక్కి పచ్చిగడ్డి తింటుంది. ఎవరికీ అక్కర్లేనటువంటి ఆ ప్రవాహంలో కాలవలలో ఉన్న నీళ్లు ఎంతో జాగ్రత్తగా తాగుతుంది. గబగబా తిని ఎక్కడికో వెళ్ళి పడుకుంటుంది. లోపల గబగబా తిన్న గడ్డిని ఉండలుగా మళ్ళీ కంఠంలోకి తెచ్చుకుంటుంది. కంఠంలోంచి నోట్లోకి తెచ్చుకొని బాగా నెమరవేస్తుంది. బాగా నవిలి లోపలికి మళ్ళీ మింగుతుంది. చక్కటి పాలు తయారు చేస్తుంది. బ్రహ్మచారి, గృహస్థు, వానప్రస్థు, సన్యాసి, రోగిష్టి అందరూ తాగుతారు. తల్లి లేని పిల్లలు తాగుతారు. అనారోగ్యం.